హలో అండి, అందరికీ నమస్తే. అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు కదండి. నేను కూడా చేసుకున్నాను. నేను వ్రతం చేసుకోలేదు కానీ లక్ష్మీ పూజ చేసుకున్నాను. మాకు వ్రతాలు అవి లేవండి, అందుకని లక్ష్మీదేవి పూజ మాత్రం చేసుకుంటాము. శ్రావణ శుక్రవారం అంటే చాలా పనులు ఉంటాయి కదండి, అందుకని ముందు రోజు నుంచే నేను ప్రిపేర్ చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నానో మీకు ఇప్పుడు చూపిస్తాను. ముందు రోజు నైటే ఇల్లంతా శుభ్రం చేసుకున్నానండి. ముందు రోజు నైట్ అంటే గురువారం నైట్ అండి. గురువారం నైటే సోఫాల్లో క్లాతులు మార్చి అంతా దుమ్ములు అవి దులిపేసుకొని అంతా శుభ్రం చేసుకున్నానండి. టీవీ దగ్గర మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచి ఇవన్నీ చేయాలంటే మనకు టైం కుదరదు కదండి, పూజ పని ఎక్కువ ఉంటుంది. అందుకని ముందు రోజే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. కసులు అవన్నీ ఊడ్చిపెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. ఉదయం లేస్తే చాలా పనులు ఉంటాయి కదండి. గుమ్మం కడుక్కోవాలి, ముగ్గులు వేసుకోవాలి, మళ్ళీ ప్రసాదాలు వండుకోవాలి, పూల అలంకారం చేసుకోవాలి, చాలా పనులు ఉంటాయి కదా. అందుకని ముందు రోజు నైటే మొత్తం ఇల్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. గ్యాస్ స్టవ్ అవి కూడా ముందు రోజు నైటే తుడిచి పెట్టుకున్నానండి నీట్గా. ఉదయాన్నే శుక్రవారం కదా, శుక్రవారం పూట స్టవ్ తుడవకూడదు కదండి, అందుకని గురువారం నైటే శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత
ముందుగా ఉదయాన్నే లేచి బయట గుమ్మం మొత్తం శుభ్రంగా కడుక్కొని అందంగా ముగ్గులు వేసుకున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత బయట గుమ్మం ఉంటుంది కదా, దాన్ని పసుపు కుంకుమతో చక్కగా పూజించుకున్నాను. తర్వాత స్నానం చేసి మన గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, దాన్ని కూడా పసుపు కుంకుమతో పూజించుకున్నాను. మనం ఏది పూజించుకున్నా పూజించుకోకపోయినా గ్యాస్ స్టవ్ అయితే ఖచ్చితంగా పూజించుకోవాలండి. ఎందుకంటే మనకు గ్యాస్ లేనిదే పని జరగదు కాబట్టి. తర్వాత మనం ఇంట్లో గుమ్మములు ఉంటాయి కదా, ఇంట్లో గుమ్మం కూడా చక్కగా పూజించుకోవాలి. రంగులు వేసినా సరే గుమ్మం అయితే పూజించుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది పసుపు కుంకుమ చూసి. ఇట్లా వారానికి ఒకసారైనా ఇంట్లో గుమ్మం పసుపు కుంకుమతో పూజించుకోవాలండి. ఆ తర్వాత మనము గుమ్మానికి పూలయ్యి అలంకరించుకున్నాను. ఆంజనేయ స్వామికి బంతి పూలు తమలపాకులతో దండగుచ్చి వేశాను. అలాగే తులసమ్మ దగ్గర కూడా పూలు అలంకారం చేశానండి. తర్వాత దేవుడి గుమ్మం ఉంది కదా, అక్కడ కూడా పూలు అలంకరించాను పూలతో. చక్కగా ఇల్లు మొత్తం పూలతో అలంకరించేశాను. తర్వాత నైవేద్యాలు చేసుకున్నానండి. ముందుగా చక్కెర పొంగల్ చేశాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి.
చక్కెర పొంగల్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందుకని ముందుగా చక్కెర పొంగల్ చేశాను. తర్వాత అమ్మవారికి పులిహోర అంటే ఇష్టం కదా, అందుకని పులిహోర కూడా చేశాను. కొంచెం అన్నీ కొంచెం కొంచెం చేశానండి. ఇంకో పులిహోర. శ్రావణ మాసం అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టమైన మాసం అండి. అమ్మవారికి ఎక్కువగా నైవేద్యాలు పొంగలి, పులిహోర అవి పెడుతుంటారు కదండి. అందుకని పొంగలి, పులిహోర, లాస్ట్లో దద్దోజనం కొంచెం చేశానండి. ఈ మూడు అంటే అమ్మవారికి ఇష్టమని ఈ మూడు చేశాను. కొద్దిగా చలివిడి కూడా చేశాను, వడపప్పు, చలివిడి. మూడు ప్రసాదాలు అయిపోయినాయండి. ఇప్పుడు ముందుగా దేవుడి దగ్గర పూలన్నీ అలంకరించుకొని దేవుడి ఫోటోలకి, తర్వాత ముందుగా దీపం పెట్టుకుందాము. దీపం పెట్టి దీపానికి బొట్టు పెట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే ముందు దీపం పెట్టి దీపానికి బొట్టు పెట్టాలి. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి నైవేద్యం అయితే పెట్టేశాను. ఏదో సింపుల్గా అలా చేసుకున్నానండి. మాకు వ్రతాలు అవి లేవండి. వరలక్ష్మి వ్రతాలు అవి చేసుకోవటం మా పెద్దవాళ్ళు ఎప్పుడు చేసేవాళ్ళు కాదు. పంతులు గారిని అడిగితే పెద్దవాళ్ళు చేయకుండా మీరు చేయకూడదన్నారు. అందుకని మేము వర్క్ సింపుల్గా లక్ష్మీదేవి పూజ చేసుకుంటామండి. లక్ష్మీదేవి పూజ చేసుకొని నైవేద్యాలు పెట్టుకొని వచ్చిన ముత్తైదువులకి ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ ఒక ఐదుగురికి కానీ తాంబూలాలు అయితే ఇచ్చుకుంటామండి. అలా సింపుల్గా లక్ష్మీదేవి పూజ అయితే చేసుకున్నాను. మీరు కూడా వీడియో నచ్చితే ఇలాగే చేసుకోండి. అందరికీ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికీ thank you అండి. బాయ్.